హలో అండి, welcome back to Telangana Ammai Odisha Abbai YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నోరు ఊరించె నాటుకోడి కర్రీ ఇంకా వెజిటబుల్ బిర్యానీ. సో ఇంకెందుకండి లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముక్కలు బాగా కడుక్కున్నాక పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. అయ్యి బాబాయ్, ఎందుకు ఈ ముక్కల్ని అలా చూస్తున్నారు? మీరు వచ్చేయండి, అందరం కలిసి కుమ్మేద్దాం. ముక్కలు బాగా కలుపుకున్నాక 15 మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్క 2 ఇంచులు కానీ 3 ఇంచులు కానీ తీసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోండి. ఇలా లో ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండోయ్. ఇంకా లేట్ చేయొద్దు, వచ్చేయండి, మనం మసాలా ప్రిపేర్ చేసేద్దాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో ధనియాలు, లవంగాలు, ఇలాచి, చెక్క, మిరియాలు, జీలకర్ర, అనాస పువ్వు వేసి బాగా వేపుకోండి. నేను మసాలా దినుసులు అనేవి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి, మీరు కావాలంటే ఎక్కువగా తీసుకోండి. అలాగే ఇందులో మనం కాల్చుకున్న ఎండు కొబ్బరి ముక్క ఉంది కదండి, అది కట్ చేసుకుని వేపుకోండి. మసాలా అనేది బాగా వేగిపోయాక కొంచెం చల్లబడ్డాక మిక్సీ జార్లో తీసుకోండి. ఆ తర్వాత మసాలా మెత్తగా పొడి చేసుకోండి. నేను పట్టాను చూడండి, మీరు కూడా అలానే పట్టేయండి. చూడండి, మసాలా నేను ఏ విధంగా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. సో మీరు కూడా ఇలానే చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? కుక్కర్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కావాల్సినవి చూపిస్తాను, ఇప్పుడు చూడండి. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, అలాగే మనం చేసుకున్న మసాలా. సో ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక బిర్యానీ ఆకులు, అలాగే కట్ చేసుకున్న 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసి బాగా కలపండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేయండి. అలా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేయండి. అలా 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు ఉన్నాయి కదండి, అవి తీసుకొని ఈ కుక్కర్లో వేసేయండి.
ముక్కలు వేశాక 5 నిమిషాలు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ తీసేయండి. 5 నిమిషాలు బాగా ఫ్రై అయ్యాక ముక్కలో ఉన్న వాటర్ ఆవిరైపోయినంత వరకు బాగా కలుపుకోండి. ముక్కల్లో వాటర్ అనేది బాగా ఇంకిపోయాక ఉప్పు, కారం, చిటికెడు పసుపు, మనం తయారు చేసుకున్న మసాలా వేసి 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. మసాలా అన్నీ వేసి బాగా కలుపుకున్నాక తగినన్ని వాటర్ వేసి కుక్కర్ 5 విజిల్స్ వచ్చినంత వరకు అలాగే ఉంచండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేయండి. అంతే, వేడి వేడి నాటుకోడి కర్రీ రెడీ. సో మీకు నోరూరిపోతుందా? ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామా? వెజిటేబుల్ బిర్యానీ. 2 స్పూన్స్ ఆయిల్ ఇంకా నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత కావాల్సినవి చూపిస్తాను, చూసేయండి.
గ్రీన్ పీస్, క్యారెట్, ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి, మిల్ మేకర్, కరివేపాకు, అలాగే బిర్యానీ దినుసులు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు వేసి బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా కలపండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక 2 రెమ్మల కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆలు, గ్రీన్ పీస్, మిల్ మేకర్ అన్నీ వేసి బాగా కలుపుకోండి. ముక్కలు బాగా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలపండి. నిన్న సాల్ట్ ముందు వేయడం మర్చిపోయానండి, మీరు సాల్ట్ వేసేయండి, మర్చిపోకండి. ఆ తర్వాత రైస్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. రైస్ వేసి బాగా కలుపుకున్నాక రైస్కి తగినన్ని వాటర్ వేసుకోండి. ఇంకా అంతేనండోయ్, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే రెడీ. ఇంకెందుకు లేట్, అలా ప్లేట్లో వేడి వేడి వెజిటబుల్ బిర్యానీ అలాగే నాటుకోడి కర్రీ వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. మీరు వచ్చేయండి, అందరం కలిసి కుమ్మేద్దాం. ఇంకెందుకు లేటు.